మేము వెసులుబాటు కల్పించి 1 ఏప్రిల్ నుంచి 31 జూలై వరకు ఒక సిలిండరు, 1 ఆగస్ట్ నుంచి 30 నవంబర్ వరకు మరొక సిలిండరు, 1 డిసెంబర్ నుంచి 31 మార్చి వరకు మరొక సిలిండర్ మేము అందిస్తున్నాం అధ్యక్ష. ఇందులో ఎక్కడ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఏమైనా ఇబ్బందులు ఉంటే కూడా సమస్యలపైన ఆ 7,000 ఫోన్ కాల్స్లో కూడా మా అధికారులు సమర్థవంతంగా ఆ సమస్య పరిష్కారం అయ్యే విధంగా తేల్చాం. ఇప్పుడు వరకు రాష్ట్రంలో కేవలం 1801 మందికే బెనిఫిషరీస్కి అమౌంట్ అందలేదు అధ్యక్ష. అది కూడా ఈ ఆయిల్ కంపెనీస్తో మేము కలిసి ప్రతిరోజు చర్చించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే గతంలో ఇటువంటి పథకం ఎక్కడ జరగలేదు, ఈ స్థాయిలో జరుగుతుంది కాబట్టి ఈ ఒక్కసారి చిన్న చిన్న గ్యాప్స్ ఎక్కడ ఉన్నా కూడా వాటిని మేము ఖచ్చితంగా ఇబ్బంది లేకుండా వినియోగదారులకి మేము అందించే విధంగా ఈ దీపం 2 పథకం ప్రజల్లోకి అద్భుతంగా తీసుకెళ్తాం అధ్యక్ష.
ఎంతసేపు మంత్రి గారు చెప్తున్నారు 1,54,00,000 మంది లబ్ధిదారులు ఉన్నారు అని చెప్తున్నారు. అది మాకు తెలుసు అధ్యక్ష, కానీ అందులో ఎంత మందికి ఇస్తున్నారు అనేది మాకు క్లియర్గా కావాలి. ఎందుకంటే వీళ్ళు విడుదల చేసింది 885 కోట్లు అధ్యక్ష. ఈ డబ్బులు సరిపోవు కదా. ఇప్పుడు గ్యాస్ సిలిండర్ రేటు ప్రకారం తీసుకుంటే 1,54,00,000 మందికి ఈ డబ్బులు సరిపోవు కదా. అంటే కొందరిని కట్ చేసేస్తున్నారు. ఎంతమందిని కట్ చేసేస్తున్నారు, ఎంతమందికి ఇస్తున్నారు అనేది మాకు క్లియర్ ఫిగర్ కావాలి అధ్యక్ష. అది అలాగే అధ్యక్ష,
వచ్చి ఇక్కడికి వచ్చి మాట్లాడితే ఎలాగండి అవగాహన లేకుండా?
ఇప్పుడు అక్టోబర్ 31 నుంచి మార్చి 31 లో బుక్ చేసుకోవాలన్నారు. 5 నెలలుగా ఒక సిలిండర్ బుక్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. అంటే ఈ 5 నెలలు ఒక సిలిండర్ కుటుంబం బ్రతకగలదా?
కూర్చోండి.
అంటే
సిలిండర్ ఇస్తామని ఎక్కడ చెప్పలేదమ్మా. మేము ఎక్కడ చెప్పలా, నెలకు సిలిండర్ ఇస్తామని ఎక్కడ చెప్పలా, 3 సిలిండర్లు అని చెప్పాం.
మంత్రి గారు
ప్రభుత్వం సబ్సిడీ కేవలం 25 రూపాయలే, 876 రూపాయలు పర్ ప్రభుత్వం సబ్సిడీ కేవలం 25 రూపాయలే, 876 రూపాయలు పర్ సిలిండర్ కాస్ట్ అయ్యే పథకంలో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే సబ్సిడీ కేవలం 25 రూపాయలే. మన రాష్ట్రంలో 851 రూపాయల చొప్పున ఈ సిలిండరు ప్రతి జిల్లాలో కూడా మేము చేస్తున్న ఈ కార్యక్రమం అద్భుతంగా మేము ప్రజల్లోకి తీసుకెళ్ళగలుగుతున్నాం. మహిళలందరూ కూడా చాలా మనస్ఫూర్తిగా వాళ్ళ ఆరోగ్యం, గతంలో దీపం పథకం ప్రారంభించినప్పుడు మహిళల్నే దృష్టి పెట్టుకుని ఆ రోజున గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు దాన్ని తీసుకొచ్చారు ఆ పథకాన్ని. మహిళలకి ఆరోగ్య సమస్యలు ఉండకూడదు, ప్రతి ఇంట్లో కూడా ఆర్థిక భారం తగ్గించాలనే ఉద్దేశంతో.
చెప్తున్నారు.
అదే చెప్తున్నా అధ్యక్ష, 2 సార్లు చెప్పాను అధ్యక్ష, అదే చెప్తున్నా అధ్యక్ష, 2 సార్లు చెప్పాను అధ్యక్ష. రాష్ట్రంలో ఉన్న గ్యాస్ కనెక్షన్స్ 1,55,22,000 22,000 ఇది ఉన్న డేటాబేస్. ఆ డేటాబేస్ ని మా రైస్ కార్డ్ డేటాబేస్ తోటి, ఆధార్ కార్డ్ వేసిన డేటాబేస్ తోటి అనుసంధానం చేసుకుని ప్రతి ఒక్కరికి మేము అందిస్తాం. మీకెందుకు ఇబ్బంది దాని గురించి? మీరెందుకు ఏదో విధంగా అనుమానాలు తీసుకొస్తున్నారు ప్రజల్లోకి? ఇంత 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 సమర్థవంతంగా ఒక పథకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి 35,77,000 మంది ఈ రోజుకి బుకింగ్ చేసుకున్నారు అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి. Please sit down.
ఊరికే వీళ్ళు కావాలని అనుమానాలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప అద్భుతంగా దీపం 2 పథకం ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగాం అధ్యక్ష.
ప్లీజ్.